నగరం నడిబొడ్డున వేల కోట్ల డ్రగ్స్ మాఫియా తయారవుతుంటే డ్రగ్స్ నిర్మూలన కోసమే ఏర్పడిన Eagle Narcotic Enforcement, Drug Control Administration వంటి సంస్థలు ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు ప్రగతిశీల యువజన సంఘం PYL నగర అధ్యక్ష కార్యదర్శులు బిఎస్ కృష్ణ, కొల్లూరు భీమేష్లు. చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో వేల కోట్ల విలువ చేసే డ్రగ్స్ సంబంధిత కెమికల్స్ పట్టుబడిన నేపథ్యంలో రామ్నగర్ చౌరస్తాలో PYL నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. సమాజ భవిష్యత్తు నాశనం చేసే వీటి పట్ల ప్రభుత్వం యంత్రాంగ నిర్లక్ష్యం యువకులకు, ప్రజలకు శాపంగా మారకూడదన్నారు.
పోరాడదాం, డ్రగ్స్ మాఫియాకు వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం, డ్రగ్స్ మాఫియాకు వ్యతిరేకంగా పోరాడదాం, నిర్మూలిద్దాం, డ్రగ్స్ మాఫియాను నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, డ్రగ్స్ మాఫియాను నిర్మూలిద్దాం. చర్యలు తీసుకోవాలి,
డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి,
అరికట్టాలి, అరికట్టాలి.
సిగ్గు సిగ్గు డ్రగ్స్ మాఫియాకు ప్రభుత్వం అనుకూలంగా ఉండడము,
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు డ్రగ్స్ మాఫియాకు ప్రభుత్వం అనుకూలంగా ఉండడము.
సిగ్గు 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 సిగ్గు.
గత రెండు రోజుల క్రితం హైదరాబాద్ నడిబొడ్డున డ్రగ్స్ మాఫియా ఒకవైపు హైదరాబాద్లో విచ్చలవిడిగా పెరిగిపోతుందని మన యువజన సంఘానిగా మనము ఈ హైదరాబాద్ నగరంలో వినూత్నంగా మనం ప్రచారం చేస్తున్న ఈ క్రమంలో ఇంకోవైపు హైదరాబాద్లో చెర్ల ఓ కెమికల్ ఫ్యాక్టరీలో డ్రగ్స్ దంగా డ్రగ్స్ దందాతో ఈరోజు నిన్న పన్నెండు వందల కోట్లతో ఏర్పడిందని డ్రగ్స్ దందా చేస్తున్నారని డ్రగ్స్ మాఫియా బయటపడడం జరిగింది. మరి ఒకవైపు ప్రభుత్వాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ మేము డ్రగ్స్ మాఫియా నిర్మూలించడం కోసం అనేక అనేక చట్టాలు తీసుకొస్తా ఉన్నాము, యాప్ల ద్వారా యువకులను ప్రోత్సహిస్తూ ఉన్నామని, ఇంకోవైపు ఇట్లాంటి వాటికి ప్రభుత్వాలే ప్రోత్సహిస్తూ ఉన్నాయని ఇక్కడ అర్థమవుతుంది. నిన్న మొన్ననే ఈగల్ నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఓ సంస్థ, ఓ గ్రూప్ అటువంటి కెమికల్ ఫ్యాక్టరీలో పన్నెండు వందల కోట్లతో ఇక్కడ డ్రగ్స్ మాఫియా నడుస్తుందని ఇక్కడ పోలీసులు కట్టి వాళ్ళ గుట్టు రట్టు చేయడం జరిగింది. మరి మేము ఇదే ఇదే రామ్నాథ్ చౌరస్తాలో ఈరోజు మనము నిరసన కార్యక్రమం చేస్తున్న సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము. అధిక మందితో ఏదో కార్యక్రమాలు పెట్టుకొని మీరు మీరే ప్రచారం చేసుకోవడానికే తప్ప కానీ ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్స్ నిర్మూలనపై ఈ ప్రభుత్వం కానీ ఈ పోలీసు వ్యవస్థ కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ దృష్టి పెట్టట్లేదని మా పీవాలుగా మేము చెప్తా ఉన్నాము. తక్షణమే దీని అనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో రామ్నగర్లో ఉన్నటువంటి అనేక దందాలు చేస్తాడని, ఆ దందాల భాగంగానే ఈ డ్రగ్స్ మాఫియా కూడా వాళ్ళు అలవాటు పడ్డారని చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన ఎక్కడ ఉన్నాడు, వాళ్ళని ఎవరు కాపాడారు, ప్రస్తుతానికి దాన్ని అరెస్ట్ చేస్తారా, ఏం చేస్తారనే విషయాన్ని కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా చెప్పట్లేదు. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నది, రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఈ డ్రగ్స్ పై మళ్ళీ ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా ఇట్లాంటి ఎక్కడైతే కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ కెమికల్ ఫ్యాక్టరీలు అన్నింటినీ కూడా ప్రభుత్వం వెంటనే సెర్చ్ చేయాల్సిన అవసరం ఉన్నది. లేదనంటే ఇదే PYL యువజన సంఘాలుగా మేము అనుమతి లేనటువంటి కెమికల్ ఫ్యాక్టరీలు అన్నిటి కూడా కెమికల్ కంపెనీలు ఫ్యాక్టరీలోకి చొచ్చుకుపోయినా మేము మేము అన్ని కూడా సెర్చ్ చేస్తామని మేము ఈ వేదికగా మేము చెప్తా ఉన్నాం. మిత్రుల, ఒకవైపు అనేక సంస్థలు హైదరాబాద్లో పది మందిలో ఒక్కరు గంజాయికి బానిస అవుతూ ఉన్నారని ఇక అనేక సమస్యలు చెప్తా ఉన్నాయి. ఈ రోజుకు ప్రభుత్వం ఎన్ని ఇంతమందిని కాపాడింది? వీళ్ళు వచ్చినటువంటి నిన్న మొన్న ఒక యాప్ అని తీసుకొచ్చారు. వాళ్ళ యాప్లో యువతను దొరకబట్టుకుంటారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు తీసుకొని మళ్ళీ అదే యువతను డ్రగ్స్ మాఫియాకు మళ్ళీ వాళ్ళే అలవాటు చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. ఇప్పటి వరకు కూడా ఈ డ్రగ్స్లో ఉన్నటువంటి సమస్యలు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళు ఎవరు నిరూపించారు, అసలు దాంట్లో ఉన్నటువంటి ఎవరు అనేది కూడా వాళ్ళని కూడా అరెస్ట్ చేయలే. బయటికి మాత్రం పేపర్లో మే ఈ సమస్య ఉంది ఇక్కడ చేస్తున్నాం అంటారా తప్ప కానీ హైదరాబాద్లో ఇప్పటి వరకు కూడా వాళ్ళపైన చర్యలు తీసుకున్న పాపాన పోలేదు ఈ ప్రభుత్వం కానీ ఈ పోలీసు వ్యవస్థ కానీ. తక్షణమే బిడ్డ రేవంత్ అంటే నువ్వే కానీ యువతను మళ్ళీ పక్కతో పట్టించే ప్లాన్ చేస్తే మాత్రం రానున్న రోజుల్లో మా యువజన సంఘానిగా పెద్ద ఎత్తున నిరసనలు రాత్రి తెలియజేస్తామని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మిత్రులారా, ఈరోజు డ్రగ్స్కు వ్యతిరేకంగా ఈ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నిన్నగాక మొన్న పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ను పట్టివేత జరిగింది. ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు పర్మిషన్లు ఇస్తున్నారు ప్రభుత్వము. పర్మిషన్లు ఇస్తున్నా వాళ్ళ ఆధ్వర్యంలోనే దందాలు నడిపిస్తూ ఉన్నారు. ఒకవైపు ఏమో ఐదు కిలోలు పట్టుకున్నాం, నాలుగు కిలోలు పట్టుకున్నాం, పది కిలోలు పట్టుకున్నాం అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇవ్వడం, ప్రభుత్వం దానిపైనే దృష్టి పెట్టినామని చెప్పేసి అంటుండే అంటుండగా ఒకవైపు నుంచేమో పక్క రాష్ట్రం నుంచి, మహారాష్ట్రం నుంచి కూడా వచ్చి ఈ డ్రగ్స్ మాఫియాను పట్టుకోవడం జరిగింది. డ్రగ్స్ మాఫియా ఇంత విచ్చలవిడిగా జరుగుతున్న ఈ నడిబొడ్డున, హైదరాబాద్ నడిబొడ్డున చెర్లపల్లిలో మహారాష్ట్ర పోలీసులు పట్టుకుంటుంటే స్థానిక పోలీసులు, పోలీస్ అధికారులు హైదరాబాద్ సెంటర్లో రాజధాని నడిబొడ్డున ఏం పట్టుకోలేని పరిస్థితి ఉన్నది. ఆ పక్క రాష్ట్రాలు వచ్చి దాడులు చేసి పట్టుకుంటుంటే ఈ రాష్ట్ర పోలీసులు మరి ఏం చేస్తున్నట్టు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? మేము కంపల్సరీ వాళ్ళని నిలదీస్తాము. రాబోయే రోజుల్లో కెమికల్ ఫ్యాక్టరీలపై మేము దాడులు కూడా చేస్తాము. ఆ కెమికల్ ఫ్యాక్టరీలు కూడా మూత వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కెమికల్ ఫ్యాక్టరీలకు పర్మిషన్లు ఇస్తూ డ్రగ్స్ను తయారీకి వాళ్ళకు సహకరిస్తున్న ప్రభుత్వాలు, నాయకులు వాళ్ళందరినీ కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. డ్రగ్స్కు వ్యతిరేకంగా మేము నిరంతరం పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు. గవర్నమెంట్ పట్టించుకోకపోవడం చాలా విచార విచారకరణంగా ఉంది అది. ఇదే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం, రాబోయే రోజుల్లో కెమికల్ ఎలాంటి ఫ్యాక్టరీలకు పర్మిషన్లు ఇచ్చినా మూతపడేలా మేము వెళ్ళి చొచ్చుకుపోయి కెమికల్ ఫ్యాక్టరీలను బంద్ చేసే విధంగా మేము నిరసన వ్యక్తం చేస్తూ మేము రాబోయే రోజుల్లో దీన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పి వాటిని అరికట్టాలని కోరుకుంటున్నాం.
కార్యక్రమంలో PYL నగర ఉపాధ్యక్షులు కుంభోజి కిరణ్, PYL నాయకులు రాజు, రాంబాబు, చంద్రశేఖర్, రాజు, జయప్రసాద్, రాము, నాగయ్య, నరసింహ, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మాఫియాకు వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం, డ్రగ్స్ మాఫియాకు వ్యతిరేకంగా పోరాడదాం, మాఫియాను నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, డ్రగ్స్ మాఫియాను నిర్మూలిద్దాం, పోరాడదాం.